హలో గైస్, నేను మణి Simple Eats నుంచి. ఈరోజు మనం వైట్ పీసెస్తో చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీన్ని మనం ఆంధ్ర పలావ్ అనుకోవచ్చు, ఆంధ్ర బిర్యానీ అనుకోవచ్చు. దీనికి ఏ పేరు పెట్టినా ఆ పేరు ఆ టేస్ట్కి సరిపోతుంది కరెక్ట్గా. ఈ పలావ్ మా మమ్మీ నా కోసం, మా చెల్లి కోసం, మా కజిన్స్ అందరి కోసం అప్పుడప్పుడు చేస్తూ ఉండేది. ఈ పలావ్ మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళం, చాలా బాగుంటుంది దీని టేస్ట్. దీన్ని యాజ్ it is మా మమ్మీ ఎలా చేసేదో నేను అదే విధంగా చేశాను. మీకు ఎలా చేయాలో కూడా మీ అందరికి కూడా నేర్పిస్తాను. ఒకసారి ఈ వీడియోని పూర్తిగా మంచిగా చూడండి, మీకు క్లియర్గా అర్థమైద్ది ఏది ఎలా చేయాలనేది. ఈ పలావ్ చేసుకోవడానికి మనం ఫస్ట్ ఆయిల్ అండ్ గీలో హోల్ స్పైసెస్ వేసుకొని ఒకసారి స్టిర్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ బ్రౌన్ అయ్యేదాకా ఫ్రై చేసుకొని నెక్స్ట్ పుదీనా యాడ్ చేసుకోవాలండి. పుదీనా అనేది ఆయిల్కి ఫ్లేవర్ ఇచ్చే ఎలిమెంట్, దాన్ని మాత్రం మిస్ చేయకండి. ఆ స్టెప్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత మిర్చి అండ్ టమాటో, మామూలు కట్ మిర్చి ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ బ్రౌన్ అయిన తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ మంచి చికెన్ యాడ్ చేసేసుకొని చికెన్ వాటర్ అంతా వదిలే వరకు కూడా కుక్ చేసుకోవాలి. అది కుక్ చేసుకునేటప్పుడే, చికెన్ వాటర్ అంతా వదిలేటప్పుడే మనం గళ్ళుప్పు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. గళ్ళుప్పు యాడ్ చేసుకున్న తర్వాత మనం వాటర్ అంతా వదిలేదాకా చికెన్ మనం మూత పెట్టుకొని మంచిగా మీడియం టు లో ఫ్లేమ్లో మంచిగా కుక్ చేసేసుకోవాలి. పలావుల్లో అందరూ ఎప్పుడూ కూడా మనం వేసే హోల్ స్పైసెసే పలావ్కి మంచి ఫ్లేవర్ స్పైసెస్ అనుకుంటారు, కానీ అది రాంగ్ అండి. అది మనకి పలావ్ కానీ బిర్యానీ కానీ దేనికైనా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టే మంచి స్పైసు, దాన్ని మించిన స్పైస్ ఉండదు. దాని తర్వాత మిగతా ఏదైనా కానీ. అందుకే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎప్పుడూ కూడా ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి. అప్పుడే మీ పలావ్ కానీ బిర్యానీ కానీ మంచి టేస్ట్ వస్తుంది. నేను ఈ పర్టికులర్ పలావ్ కానీ మా కిచెన్లో యూజ్ చేసే ఏ పలావ్ కానీ కిచడీలకు కానీ ఎప్పటికప్పుడు తయారు చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లిపాయ పేస్టే వాడతాము. స్టోర్డ్ అసలు వాడం మేము. అందరూ కూడా అలానే పాటించండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్కి వచ్చే టేస్ట్, ఫ్లేవరు అండ్ దానివల్ల ఉండే హెల్త్ బెనిఫిట్స్ దేనివల్ల కూడా ఉండవు. ఎప్పుడు స్టోర్డ్ ప్రోడక్ట్స్ ఏవి వాడొద్దండి. ఎప్పుడు కూడా ఫ్రెష్ ఫ్రెష్ ప్రోడక్టే వాడండి. ఎప్పుడైనా కానీ ఫ్రెష్ ప్రొడ్యూస్, ఫ్రెష్ ప్రోడక్ట్ వాడితేనే ఏదైనా కానీ టేస్ట్ కానీ హెల్త్ కానీ అన్నీ ఉంటాయి. మన చికెన్ పీసెస్ అన్నీ ఆ వాటర్ వదిలేసిన తర్వాత నెక్స్ట్ మనం కొలతగా తీసుకునే వాటర్ ఉంటుంది. ఇది మనకు వచ్చేసరికి 1.5 kg meat, 1.5 kg rice అండి ఇది. సో 1.5 కేజీని మనం కప్పుల కొలతలో తీసుకుంటాం కాబట్టి కప్పుల కొలతలో చెప్తాను మీకు. కప్పుల కొలతలో 1కి 1.5 అనమాట. 1:1.5 దీని రేషియో. 1 అంటే ఒక కప్పు రైస్కి 1.5 కప్పు వాటర్ అనమాట. చికెన్ ఇంకా ఆల్మోస్ట్ కుక్ అయిపోయిన తర్వాత ఇంకా మనం ఇప్పుడు కొలతగా తీసుకున్న వాటర్ యాడ్ చేసుకోవాలి ఇందులో. ఈ కొలత యాడ్ చేసేసుకున్న తర్వాత మనకి వాటర్ అనేది మంచిగా కలిపేసుకొని పొంగొచ్చే వరకు వెయిట్ చేయాలి. పొంగొచ్చిన తర్వాత కూడా మనం చికెన్ స్టిర్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే చికెన్ అనేది మంచిగా వాటర్లో ఉన్న ఫ్లేవర్ అంతా పీల్చుకోవాలి అండ్ వాటర్ చికెన్ ఫ్లేవర్కి కలిగి ఉండాలన్నమాట. సో వాటర్ అనేది మంచిగా బాయిల్ అవ్వాలి. అరౌండ్ 15 to 20 minutes పడుతుంది బాయిలింగ్ ప్రాసెస్ అనేది. అలా మంచిగా బాయిల్ అయ్యి టెండర్నెస్ వచ్చిన తర్వాత ఇంకా మనం కొలతగా పెట్టుకొని నానపెట్టుకున్నది అరౌండ్ 1 అవర్ నానబెట్టుకున్న రైస్ని, బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. కలపటం కూడా బాగా విపరీతంగా కలపకూడదు, లైట్గా మెత్త మెత్తగా మెత్తని స్ట్రోక్స్తో కలుపుకోవాలి. ఎందుకంటే గట్టిగా కలిపితే బాస్మతి రైస్ ఈజీగా విరిగిపోద్ది, పలావ్లో ఇంకా ఈజీగా విరిగిపోద్ది. సో మెత్తని స్ట్రోక్స్తోనే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఆల్ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు వెయిట్ చేయండి. ఆల్మోస్ట్ ఆల్ వాటర్ అంతా ఎగిరిపోతున్నప్పుడు అప్పుడు ఇంకా మనం కుక్ చేసుకున్న యూటెన్సిల్ కింద దమ్ ప్లేట్ అయి పెట్టేసుకొని అరౌండ్ 30 మినిట్స్ వరకు మనం దమ్ చేసుకోవాలి. 30 మినిట్స్ దమ్ అయిన తర్వాత ఇందులో మనం పాలు నెయ్యి మిక్సర్ ఉంటుంది కదా, పాలు నెయ్యి కలుపుకొని ఒక్కసారి పైన పోసుకొని మళ్ళీ ఇంకో 10 మినిట్స్ దమ్ చేసుకొని, దమ్ అయిపోయిన తర్వాత ఒక 30 మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చేసేయండి. 30 మినిట్స్ రెస్ట్ ఇస్తే రైస్ అంతా నీట్గా మగ్గిపోయి, ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకోండి, రైస్ ఐటమ్స్కి మనం దమ్ చేసిన తర్వాత రెస్టింగ్ పీరియడ్ అనేది చాలా ఇంపార్టెంట్. దమ్ చేసి రెస్ట్ ఇస్తేనే ఆ ఫ్లేవర్ టేస్ట్ బాగా వస్తుంది. అంటే మనం మగ్గించడం అంటాం కదా, మగ్గించడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇది గైస్, తెల్ల ముక్కలతో చికెన్ పలావ్ చేసుకోవటం ఎలాగ అనేది ప్రాసెస్ ఇది. ఇది ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి, నా స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది ఒకసారి నాతో షేర్ చేసుకోండి. ఈ పలావ్ రెడీ చేసే టైంలోనే మా కిచెన్లో ఇంకా పలావ్ ఆర్డర్స్ మొదలైపోయినాయి. సో నేను ఇంకా ఆర్డర్స్ ప్యాక్ చేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను. Okay guys, see you in the next video.